ఇవాటి రోజున ఇక్కడి భక్తులందరి యొక్క శ్రద్ధా కేంద్రంగా విరాజమానమవుతూ ఉన్నటువంటి ఈ సపరివార వెంకటేశ్వర స్వామి యొక్క దేవస్థానం ఏదైతే ఈ దక్షిణామ్నాయ శృంగేరి శారదా పీఠం యొక్క పరిపాలితమైనటువంటి దేవస్థానంగా ఇక్కడ విరాజమానమై ఉన్నదో, ఈ పీఠం యొక్క దేవస్థానమైనటువంటి ఈ వెంకటేశ్వర స్వామి గుడికి ఇంతకుముందు మా గురువరేణ్యులు జగద్గురు శ్రీ శ్రీ భారతీ తీర్థ మహాస్వామి వారు విచ్చేసి అనుగ్రహించారు. అదేవిధంగా ఇంతకుముందు ఎనిమిది సంవత్సరాల క్రితం మేము మా యాత్రలో ఇక్కడికి వచ్చినప్పుడు ఈ దేవస్థానానికి వచ్చాం. మళ్ళీ ఇవాటి రోజున ఈ యాత్ర సందర్భంలో ఇక్కడికి రావడం అనేది జరిగింది. భక్తులందరూ కూడా విశేషమైనటువంటి శ్రద్ధతో ఇక్కడికి వచ్చి ఇక్కడి స్వామిని సేవించుకుంటూ ఉన్నారు, సేవలు చేస్తూ ఉన్నారు. మన యొక్క మన యొక్క సనాతన ధర్మం మనకు ఉపదేశిస్తూ ఉన్నటువంటి అత్యంత ముఖ్యమైనటువంటి విషయము అనంటే భగవదారాధన. ఆ భగవదారాధనను చేస్తూ పరోపకారం చేస్తూ జీవించేటటువంటి వ్యక్తి ఎవడైతే ఉంటాడో వాడే అసలైనటువంటి ధర్మాన్ని ఆచరించేవాడు అనే అని అర్థం. కాబట్టి మన ధర్మం మనకు ఉపదేశించేటటువంటి ప్రధానమైన విషయం అంటే ఒకటి భగవద్ ఆరాధన, ఇంకొకటి పరోపకారం. ఈ రెండిటినీ గనక ఎవరైతే కనీసం ఈ రెండిటిని అథవా ఈ రెండిట్లో కనీసం ఏ ఒకదాన్నైనా కూడా ఆచరిస్తే మనం విశేషంగా ధర్మాన్ని ఆచరించినటువంటి వాళ్ళు అవుతాం. విశేషంగా మనం ధర్మాన్ని ఆచరించినటువంటి వాళ్ళు అవుతాం. ఈ జీవితాన్ని సార్థకపరుచుకున్నటువంటి వాళ్ళు అవుతాం. కాబట్టి అందరూ కూడా తమ యొక్క అందరికీ ఎన్నో పనులుంటాయి, రకరకాల పనులు, బాధ్యతలు అన్నీ కూడా ఉండనే ఉన్నాయి. లౌకికంగా అందరికీ ఏవో ఒక పని ఉండనే ఉంటుంది, ఏదో ఒక పని అందరికీ కూడా ఉండనే ఉంటుంది. ఏదో చదువుకోవడమో అథవా ఉద్యోగం చేయాలి, అథవా ఇంట్లో ఏవో ఇంటి పనులు చేయాలి, ఇలాంటి బాధ్యతలన్నీ కూడా ఏదో కుటుంబ బాధ్యతలు అన్నీ కూడా ఏవో ఉండనే ఉంటాయి. కానీ అవన్నీ కూడా అనివార్యములు కాబట్టి చేయవలసినటువంటి విషయాలు. కానీ ఈ భగవదారాధన అనేది ఏదైతే ఉందో ఇది మన యొక్క జీవితాన్ని సార్థకపరుచుకోవడానికి కావలసినటువంటిది. అవన్నీ కూడా లౌకికంగా మనం చేసేటటువంటి పనులన్నీ కూడా కేవలం మన జీవితం సాగడానికి మాత్రమే చేసేటటువంటి పనులు.
అవన్నీ ఎంత చేసినా కూడా చివరికి ఆ భగవద్ అనుగ్రహం అనేది ఏదైతే ఉందో దానివల్ల మాత్రమే మన యొక్క జీవితం అనేది సార్థకం అవుతుంది. అదేవిధంగా మనం చేసినటువంటి మంచి పనుల వల్ల ఏ పుణ్యాన్నైతే మనం పొందుతూ ఉన్నామో వాటి వల్ల దానివల్ల మాత్రమే మన యొక్క జీవితం అనేది సార్థకం అవుతుంది. కాబట్టి ఎన్ని పనులున్నా, ఏం బాధ్యతలున్నా, ఏమున్నా కూడా ఈ భగవద్ ఆరాధన చేయడం అనేటటువంటి విషయాన్ని ఎవ్వరూ కూడా మర్చిపోకూడదు. ప్రతిరోజు కూడా విశేషంగా భగవద్ ఆరాధన చేసి ఆ భగవ అంటే వాళ్ళ వాళ్ళకి సాధ్యమైనటువంటి మార్గంలో ఎన్నో మార్గాలను శాస్త్రంలో భగవద్ ఆరాధన కోసం చెప్పి ఉన్నారు. ఈ ఇక్కడ చెప్పినటువంటి మార్గాలన్నిటిలో ఏదైనా ఒక మార్గాన్ని వాళ్ళ వాళ్ళకి యోగ్యమైనటువంటి ఏదైనా ఒక మార్గాన్ని అందరూ కూడా అనుసరించి ఆ భగవద్ అనుగ్రహానికి పాత్రులు కావాలి. అంటే భగవంతుడి యొక్క మూర్తిని ఆరాధించడం, అదేవిధంగా భగవంతుడి చరిత్రను పఠించడం, భగవంతుడి పురాణం అంటే మహిమల్ని శక్తిని వర్ణించేటటువంటి పురాణాది పఠనం చేయడం, అథవా స్తోత్రముల్ని పఠించడం, అథవా హోమముని అగ్నిలో భగవంతుడిని ఉద్దేశించి హవిస్సుని సమర్పించి శాస్త్రోక్తంగా ఆ విధంగా భగవంతుడిని ఆరాధించడం, అది కూడా ఒక విధమైనటువంటి భగవద్ ఆరాధన. అథవా స్తోత్రముల్ని పఠించడం, మంత్రజపం చేయడం, ఇవన్నీ కూడా రకరకాల భగవద్ ఆరాధనలు ఉన్నాయి. దేవస్థానాలకు రావడం, భగవంతుడిని దర్శించడం, క్షేత్రాలకు వెళ్ళి భగవద్ దర్శనం చేయడం, ఇలా ఎన్నో మార్గాల్ని చెప్తే చెప్పారు. మనస్సులో భగవంతుడిని ధ్యానించడం, అది కూడా ఒక విధమైనటువంటి భగవద్ ఆరాధన. ఇవేమీ సాధ్యం కాకపోయినా కూడా కేవలం రెండు అక్షరాలు రామానో కృష్ణానో శివానో భగవంతుడి యొక్క నామాన్ని ఉచ్చరించడం అనేది ఏదైతే ఉందో అదే. అంటే ఇవేవి సాధ్యపడవు అనేటటువంటి పరిస్థితిలో ఆ రెండు అక్షరాలు ఉన్నటువంటి భగవన్ నామాన్ని ఉచ్చరించినా చాలు, తద్వారా భగవద్ ఆరాధన చేసిన వాళ్ళం అవుతాము అని శాస్త్రములు మనకు చూపిస్తున్నాయి. ఎందుకు ఇన్ని రకాల మార్గాల్ని చెప్పారు అని అంటే వీటిలో ఏదైనా ఒక మార్గాన్ని మాత్రం చెప్పేసి వదిలేస్తే అది అందరినీ అందరికీ దాన్ని ఆచరించడం అనేది సాధ్యం కాదు. అందరూ కూడా దేవస్థానంలో దేవుడి మూర్తికి పూజ చేస్తేనే వాళ్ళకి భగవద్ అనుగ్రహం కలుగుతుంది, అథవా ఏదో పెద్ద పెద్ద హోమాలు చేస్తేనే భగవద్ అనుగ్రహం కలుగుతుంది అని ఒకే మార్గాన్ని కనుక పెడితే అది అందరి వల్ల సాధ్యమయ్యేది కాదు. దానికి కావలసినటువంటి నియమాలు, నిష్ఠలు, నేర్చుకోవాల్సినటువంటి విషయాలు అవన్నీ కూడా అందరి వల్ల సాధ్యం కావు. కాబట్టి ఇన్ని రకాల మార్గాల్ని శాస్త్రంలో చెప్పారు. ఈ మార్గాలన్నింటిలో ఏదైనా ఒక మార్గాన్ని, సో మనకి వీలైనటువంటి ఒక మార్గాన్ని పెద్దల ద్వారా తెలుసుకొని తద్వారా ఆ మార్గాన్ని చక్కగా అనుసరించి భగవద్ ఆరాధన చేసి భగవద్ అనుగ్రహానికి పాత్రులు కావాలి అనేటటువంటి విషయాన్ని ఈ సందర్భంలో అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా దేవస్థానానికి వెళ్ళాలి. మనం ఎక్కడైతే ఉంటామో అక్కడ ఉన్నటువంటి భగవంతుడి యొక్క ఆలయం ఏదైతే ఉంటుందో అక్కడికి మనం ఎప్పుడు కూడా వెళుతూ ఉండాలి. వెళ్ళి భగవద్ దర్శనం చెయ్యాలి, భగవద్ అనుగ్రహానికి పాత్రులు కావాలి. అదేవిధంగా మనము వెళ్ళాలి, మనతో పాటు మన పిల్లల్ని కూడా తీసుకెళ్ళాలి. మనం దేవస్థానానికి వెళ్తున్నప్పుడు మనం వెళ్ళాలి, పెద్దవాళ్ళు వెళ్ళాలి, వాళ్ళతో పాటు పిల్లల్ని కూడా తీసుకెళ్ళాలి. పిల్లల్ని పిల్లల్ని తీసుకెళ్ళడం అంటే అందులోనే ఎలా తీసుకెళ్ళాలి, వాళ్ళకు దేవుడి యొక్క శ్లోకాలు అవన్నీ కూడా నేర్పించాలి. చిన్నపిల్లలకి చిన్న వయసు నుంచి భగవంతుడి యొక్క శ్లోకాలని, పరంపరగా వచ్చినటువంటి శ్లోకాలు ఏవైతే ఉన్నాయో, ప్రార్థనా శ్లోకాలు అవన్నీ ఉన్నాయి, వాటన్నింటిని కూడా చిన్నపిల్లలకి నేర్పించాలి. వాళ్ళని దేవస్థానాన్ని తీసుకురావాలి, దేవస్థానాన్ని చూపించాలి. ఈ సంస్కృతి, ఈ పరంపర అనేది ఏదైతే ఉందో దీన్ని మొత్తం వాళ్ళకి చక్కగా నేర్పించాలి చిన్నపిల్లలకి. అలా నేర్పించినప్పుడు ఏమవుతుంది అని అంటే ఆ భగవంతుడి యొక్క దృష్టి వాళ్ళ మీద ఉంటుంది, వాళ్ళకి ఆ భగవద్ దర్శనం కలుగుతుంది. తద్వారా జీవితంలో వాళ్ళు ఉన్నతమైనటువంటి స్థానానికి రావడానికి సాధ్యం అవుతుంది. కాబట్టి ఇలా మనము కూడా దేవస్థానానికి రావాలి. ఈ దేవస్థానం యొక్క గొప్పతనం ఏమిటి, ఆ భగవంతుడి యొక్క గొప్పతనం ఏమిటి, ఈ ధర్మం యొక్క గొప్పతనం ఏమిటి, ఈ పరంపర యొక్క గొప్పతనం ఏమిటి అనేటటువంటి విషయాల్ని మనం కూడా చక్కగా తెలుసుకోవాలి, మన పిల్లలు కూడా చక్కగా నేర్పించాలి. అదేవిధంగా ఇంకో విషయం ఏమిటంటే దేవస్థానానికి ఎప్పుడెప్పుడు ఎప్పుడు వెళ్ళాలి మనం అనంటే ప్రతిరోజు వెళ్ళాలి దేవస్థానానికి. ఒకవేళ ప్రతిరోజు వెళ్ళడం కుదరలేదు, చాలా పనులున్నాయి, రోజు వెళ్ళడం అనేది కష్టం అనేటటువంటి పరిస్థితి కనుకుంటే ఒకరోజు వదిలి ఒక రోజైనా వెళ్ళాలి, రోజు విడిచి రోజైనా తప్పకుండా వెళ్ళాలి. లేదు రోజు విడిచి రోజు వెళ్ళేంత కూడా మాకు సమయం లేదు, చాలా పనులు ఉన్నాయి అని అంటే అలాంటి పరిస్థితి ఏమన్నా ఉంటే కనీసం ఒక వారానికి రెండు సార్లు అయినా దేవస్థానానికి వెళ్ళాలి. లేదు వారానికి రెండు సార్లు వెళ్ళేంత సమయం కూడా మాకు లేదు, చాలా పనులు ఉన్నాయి, మా పనులు మేము తప్ప ఇంకెవరు చేసేవాళ్ళు లేరు, కాబట్టి ఆ పనులు చేయడంలోనే మాకున్న సమయం అంతా అయిపోతుంటుంది, కాబట్టి ఆ వారానికి రెండు రోజులు వెళ్ళడం కూడా కష్టం అనేటటువంటి పరిస్థితి ఏమన్నా ఉంటే అప్పుడు వారంలో కనీసం ఒకసారైనా వెళ్ళాలి. లేదు వారంలో ఒకసారి కూడా వెళ్ళడానికి కష్టం అనేటటువంటి మాటను మాత్రం ఎవరు అనడానికి వీల్లేదు, అంతవరకు మాత్రమే అవకాశం. అంటే ఆ భగవంతుడు మనల్ని అనుగ్రహించేటటువంటి భగవంతుడు ఎక్కడైతే ఉంటాడో ఆ భగవంతుడిని దర్శించడానికి ఒక వారం రోజుల కంటే ఎక్కువ సమయం అనేది తీసుకోవడానికి వీల్లేదు. ఎందుకంటే అన్ని పనులు ఎవరికీ ఉండవు, అందరికీ పనులు ఉంటాయి, వాస్తవమే, చాలా పనులు ఉంటాయి, అందరికీ కూడా పనులు ఉంటాయి. కానీ కనీసం వారానికి ఒక పది నిమిషాలైనా కూడా దేవుణ్ణి దర్శించడానికి సమయం లేదు అనేంత పనులు మాత్రం సామాన్యంగా ప్రధానమంత్రికి కూడా అన్ని పనులు ఉండవు. అందరికీ పనులు ఉంటాయి కానీ ఇన్ని పనులు ఎవరికి కూడా ఉండవు. కాబట్టి ఆ కనీసం వారానికి ఒకసారైనా మనం తప్పకుండా దేవస్థానానికి వెళ్ళాలి, భగవంతుడిని దర్శించాలి. మన వల్ల ఏది ఏ సేవ అవుతుందో దాన్ని మనం సమర్పిస్తే తద్వారా భగవంతుడు మనల్ని అనుగ్రహిస్తాడు. ఎందుకంటే భగవంతుడు మన నుంచి అత్యంత భక్తిపూర్వ పూర్వకమైనటువంటి ఏ సేవనైనా కూడా భగవంతుడు స్వీకరిస్తాడు. ఇక్కడ మనం భగవంతుడు సేవను చేసేటప్పుడు ఎప్పుడూ కూడా ఇంకొకళ్ళతో పోల్చుకోకూడదు, అంటే పోల్చుకోవడానికి వీల్లేదు. ఎవరి శక్తి వాడికి ఉంటుంది, ఎవరి శక్తి వాళ్ళకు ఉంటుంది, వాళ్ళ వాళ్ళ శక్తికి తగినట్టుగా వాళ్ళు ఏం చేసినా కూడా భగవంతుడు దాన్ని స్వీకరిస్తాడు, తప్పకుండా వాళ్ళకు తగినటువంటి ఫలాన్ని భగవంతుడు ఇస్తాడు అనేటటువంటి విషయంలో ఏమాత్రం సందేహం లేదు. అందుకే స్వయంగా భగవద్గీతలో కృష్ణ పరమాత్మ చెప్పినటువంటి మాట, పత్రం పుష్పం ఫలంతోయం యోమే భక్త్యా ప్రయచ్చతి తదహం భక్త్యుపహృతం అశ్నామి ప్రయతాత్మనః అని చెప్పాడు.
కాబట్టి ఏదైనా నువ్వు సమర్పిస్తే దాన్ని నేను స్వీకరిస్తాను, నీ శక్తికి తగినట్టుగా నువ్వు ఏమి సమర్పించినా కూడా దాన్ని నేను స్వీకరిస్తాను అని అక్కడ భగవంతుడు చెప్పి ఉన్నాడు. కాబట్టి ఈ విధంగా ఆ భగవద్ ఆరాధన చెయ్యాలి. అదేవిధంగా సాధ్యమైనంత ఇంకొకరు ఉపకారం చేస్తూ ఈ జీవితాన్ని సాగించాలి, జీవితాన్ని సార్థకపరచుకోవాలి అనేటటువంటి విషయాన్నే మన యొక్క సనాతన ధర్మ ఉద్ధారకులైనటువంటి జగద్గురు శ్రీ ఆదిశంకర భగవత్పాదాచార్యుల వారు చెప్పి ఉన్నారు. వారి యొక్క ఆ భజగోవింద స్తోత్రం, వారు రచించినటువంటి భగవద్ భజగోవింద స్తోత్రంలో ఒక శ్లోకం ఉంది. ఏమిటి అనంటే, గేయం గీతా నామ సహస్రం ధ్యేయం శ్రీపతి రూపమజస్రం నేయం సజ్జన సంగే చిత్తం దేయం దీన జనాయ చ విత్తం అని ఒక శ్లోకం. ఈ శ్లోకంలో మొదటి భాగం, రెండో భాగం అని రెండు భాగాలు ఉన్నాయి. మామూలుగా అన్ని శ్లోకాల్లోనూ ఒక భాగం, మొదటి భాగం, రెండో భాగం అని రెండు ఉంటాయి. దాన్నే సంస్కృతంలో పూర్వార్ధం, ఉత్తరార్ధం అని అంటారు. మొదటి సగభాగం, రెండో సగభాగం అని అంటారు దీన్ని. అదేవిధంగా ఇక్కడ ఈ శ్లోకంలో మొదటి సగభాగం ఏదైతే ఉందో దాంట్లో ఆ భగవదారాధన గురించి శంకరాచార్యులు వారు చెప్పారు. అంటే ఏమిటి? గేయం గీతా నామ సహస్రం ధ్యేయం శ్రీపతి రూపం అజస్రం అని. అంటే ఆ భగవద్గీతను మొట్టమొదట అసలు భగవంతుడి యొక్క తత్వం ఏమిటి, భగవంతుడు భగవంతుడి యొక్క స్వభావం ఏమిటి, ఒక భగవద్భక్తుడుగా ఉండాలి అని అంటే ఎలాంటి గుణాల్ని మనం పొంది ఉండాలి, ఏ విధంగా భగవంతుడిని ఆరాధించాలి, భగవంతుడు భక్తుడి నుంచి ఏం కోరుకుంటు ఏమి భక్తుల్లో ఏమి చూస్తాడు, అదేవిధంగా మనం భగవంతుడి నుంచి ఏం ప్రార్థించాలి, ఈ విషయాలన్నిటినీ కూడా ఎవరో చెప్పడం కాదు, స్వయంగా భగవంతుడే భగవద్గీతలో చెప్పాడు. కాబట్టి అది భగవద్గీత గ్రంథం యొక్క గొప్పతనం. వేరే ఎవరో చెప్పడం అనేది వేరే విషయం, కానీ స్వయంగా భగవంతుడే తన గురించి ఆ భగవద్గీతలో సంపూర్ణంగా చెప్పి ఉన్నాడు. కాబట్టి శంకరాచార్యులు వారు ఏం చెప్పారు అని అంటే, మొట్టమొదట అసలు ఆ భగవంతుడిని ఆరాధించాలి. ఆ భగవంతుడిని ఆరాధించడం కంటే ముందు ఆ భగవంతుడి యొక్క స్వభావం ఏమిటి, ఆయన ఏం చెప్పాడు అనేటటువంటి విషయాన్ని తెలుసుకోవాలి అని అంటే ఆ భగవద్గీతను పఠించాలి అని చెప్పారు. తర్వాత నామ సహస్రం, నామాల్ని పఠించడం, అది సహస్రనామమైనా ఏదైనా కూడా నామాల్ని, భగవన్నామాన్ని పఠించాలి, జపించాలి అనేటటువంటి. ఎందుకంటే ఈ భగవన్ నామ జపం అనేది ఏదైతే ఉందో ఇది అందరికీ కూడా సాధ్యమయ్యేటటువంటి ఒక భగవద్ ఆరాధన. ఇందాక చెప్పినట్టుగా ఏదో హోమాలు అవి ఇవి అని అంటే అది అందరికీ సాధ్యం కావు, కానీ భగవంతుడి నామాన్ని పఠించడం, జపించడం అనేది అది అందరి వల్ల సాధ్యం అవుతుంది. అందరికీ సాధ్యమైనటువంటి ఒక మార్గం అది. కాబట్టి ఆ మార్గాన్నే శంకరాచార్యులు వారు ఇక్కడ చెప్పారు. అలాగే ధ్యేయం, మనస్సులో భగవత్ చింతన చెయ్యాలి, ధ్యేయం శ్రీపతి రూపమజస్సును ఆ భగవత్ చింతనను మనస్సులో చెయ్యాలి అనేటటువంటి విషయాన్ని చెప్పారు. ఈ విధంగా భగవద్ ఆరాధన గురించి ఈ శ్లోకం యొక్క మొదటి భాగంలో సగ మొదటి సగభాగంలో చెప్పారు. ఇంకా రెండో భాగంలో ఏం చెప్పారు అని అంటే, నేయం సజ్జన సంగే చిత్తం దేయం దీన జనాయ చ విత్తం అని అన్నారు. అంటే దీని అర్థం ఏమిటి?
సజ్జనులలాగా, అంటే ఇందాక చెప్పినట్టుగా సత్పురుషుల్లాగా జీవించాలి. సత్పురుషుల్లాగా జీవించడం అంటే దాని అర్థం ఏమిటి? పరోపకారం అయినంత వరకు పరోపకారం చేస్తూ, ఆ ఉపకారం అనేది రకరకాలుగా ఉంటుంది. అదే ఉపకారం అనగానే ఏదో డబ్బులు ఇవ్వడం అని మాత్రమే అర్థం కాదు. అదేదో డబ్బులు ఇస్తేనే అది ఉపకారం కాబట్టి అది ఉన్నవాడు మాత్రమే ఉపకారం చేయగలుగుతాడు, వేరే ఎవరు ఉపకారం చేయలేరు అని అనుకుంటే అది మాత్రం తప్పు. ఎందుకంటే ఉపకారం అనేది రకరకాలుగా ఉంటుంది. ఎప్పుడు ఎవరికి ఏం కావాలో అది మన వల్ల సాధ్యం అవుతుందనంటే మనం దాన్ని చేయడమే ఉపకారం. కొన్ని కొన్నిసార్లు ఏమీ చేయక్కర్లా, ఒక్క మాట నోటి నుంచి ఒక్క మాట చెప్తే చాలు, అదే చాలా పెద్ద ఉపకారం అవుతుంది ఇంకోళ్ళకి. నువ్వేమి చేయక్కర్లే, ఏం ఖర్చు పెట్టాల్సిన పని లేదు, ఏమి ఏమి పెద్ద పెద్ద పనులు చేయాల్సిన పని లేదు, ఏమీ లేదు, ఒక్క మాట చెప్పేస్తే చాలు. తద్వారా వాడికి చాలా ఉపయోగపడుతుంది. ఆ ఒక్క మాటే ఇంకొకరికి ఎంతో ఉపయోగపడుతుంది, జీవితానికే చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి ఎప్పుడు దేనివల్ల ఎవరికి ఏం ఉపకారం జరుగుతుంది అనేది ఎవరు కూడా చెప్పలేరు. కానీ దేనివల్ల ఎప్పుడు ఎవరికి ఏ ఉపకారం జరుగుతుందో దాన్ని మనం చేసాము అని అంటే మనం పరోపకారం చేసినట్టు అవుతుంది. కాబట్టి దీన్నే ఇక్కడ శంకరాచార్యులు వారు చెప్పారు, ఇక్కడ పరోపకారం అనేది చెయ్యాలి. పరోపకారం అంటే సత్పురుషుల్లాగా చెయ్యాలి. అప్పుడు మొట్టమొదటి సత్పురుషుల్లాగా చెయ్యాలి అని అంటే మనం సత్పురుషుల్లాగా మారాలి. మనం సత్పురుషుల్లాగా మారాలి అని అంటే దానికి ఏం చేయాలి అంటే నేయం సజ్జన సంగే చిత్తం. మొదట సత్పురుషుల సహవాసం చెయ్యాలి. సజ్జన సహవాసం అనేది మొదట చెయ్యాలి. చేస్తే అప్పుడు సత్పురుషుల్లో ఉండేటటువంటి గుణాలు మనలోకి వస్తాయి. అప్పుడు మనం కూడా వాళ్ళలాగా ఈ పరోపకారం చేస్తూ జీవించగలుగుతాము. కాబట్టి ఆ మొదటి భాగంలోనేమో భగవదారాధన గురించి చెప్పారు, రెండో భాగంలోనేమో పరోపకారం గురించి చెప్పారు. సరిగ్గా శంకరాచార్యులు వారు చెప్పినటువంటి ఈ ఒక్క శ్లోకాన్ని కనుక జీవితంలో మనం ఆచరణలోకి తీసుకొస్తే తద్వారా ఈ మనుష్య జన్మ అనేది తప్పకుండా సార్థకమవుతుంది అనేటటువంటి విషయంలో ఏమాత్రం సందేహం. ఆ భగవంతుడి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం మనకి లభిస్తుంది అనేటటువంటి విషయంలో ఏమాత్రం సందేహం లేదు. కాబట్టి అందరూ కూడా విశేషంగా ఆ భగవద్ ఆరాధన చేసి ఈ ధర్మం యొక్క, ఈ పరంపర యొక్క గొప్పతనాన్ని అందరూ కూడా చక్కగా తెలుసుకోవాలి. దీని యొక్క మహత్వాన్ని, ఈ పరంపర యొక్క గొప్పతనాన్ని అందరూ కూడా స్పష్టంగా తెలుసుకోవాలి. ఎందుకు స్పష్టంగా తెలుసుకోవాలి అని అంటే చాలామందికి తెలుసు, ఈ పరంపర గురించి తెలుసు, ఈ ధర్మం యొక్క గొప్పతనం గురించి చాలామందికి అందరికీ తెలిసే ఉంది. కానీ ఇప్పుడున్నటువంటి జ్ఞానం సరిపోదు, అంటే అంత దృఢంగా లేదు. అందరికీ జ్ఞానం ఉంది, ఈ మన యొక్క ఈ సనాతన ధర్మ పరంపర గురించి అందరికీ కూడా జ్ఞానం ఉన్నా కూడా ఆ జ్ఞానం సరిపోదు. ఎందుకంటే ఉన్నటువంటి జ్ఞానాన్ని ఎవరైనా రావచ్చు, ఉన్నటువంటి ఆ జ్ఞానాన్ని పోయేట్టుగా చేసి భ్రమ కలిగించేట్టుగా ఎవరైనా చేయొచ్చు, చేయడానికి అవకాశం ఉన్నది. అంటే ఇప్పుడు ఉన్నటువంటి జ్ఞానం ఎలా ఉందంటే దుర్బలంగా ఉంది. ఆ జ్ఞానం దుర్బలంగా ఉంది కాబట్టి ఎవ్వరు దీని గురించి విరుద్ధంగా ఏం మాట్లాడినా కూడా ఓ వాడు మాట్లాడుతున్నదే సరేమో, మనదే సరిగ్గా లేదేమో అని అనిపిస్తూ ఉంటుంది. ఒక్కోసారి చాలామందికి అలా అనిపిస్తూ ఉంటుంది. ఓహో ఇదంతా ఇలా ఉందంటే మరి వీడేమిటో ఇలా మాట్లాడుతున్నాడు కాబట్టి వాడు చెప్పిందే నిజమేమో, ఇదే సరిగ్గా లేదేమో అని అనిపిస్తూ ఉంటుంది. ఎందుకు అలా అనిపిస్తోంది అంటే జ్ఞానం ఉన్నా కూడా అదంత దృఢంగా లేదు కాబట్టి.
ఉన్నటువంటి జ్ఞానం కనుక చక్కగా దృఢంగా ఉంది అని అంటే అప్పుడు ఒకడు కాదు, ఇద్దరు కాదు, వంద మంది కాదు, వెయ్యి మంది రకరకాలుగా ఎన్ని రకాలుగా చెప్పినా కూడా మన బుద్ధి కించిత్తు విచలితం అవ్వదు, ఎప్పుడూ కూడా దృఢంగా ఉంటుంది. కాబట్టి అటువంటి ఒక దార్ఢ్యాన్ని బుద్ధికి సంపాదించుకోవాలి. ఇంకా ఈ ధర్మాన్ని చక్కగా ఇంకా ఇంకా విశేషంగా ఆచరించి కృతార్థులు కావాలి అనేటటువంటి విషయాన్ని ఈ సందర్భంలో అందరికీ కూడా తెలియజేస్తూ మీ అందరికీ కూడా నారాయణ స్మరణ పూర్వకంగా ఆశీర్వాదాలను తెలియజేస్తూ ఉన్నాం. శారదా చంద్రమౌళీశ్వరుడు యొక్క, అదేవిధంగా ఈ దక్షిణామ్నాయ శృంగేరి శారదా పీఠం యొక్క ప్రస్తుత పీఠాధిపతులు మా గురువరేణ్యులు ముప్పై ఆరవ పీఠాధిపతులు జగద్గురు శ్రీ శ్రీ భారతీ తీర్థ మహాస్వామి వారి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం మీ అందరి యందు సదాకాలం ఉండుగాక, తద్వారా అందరికీ కూడా సకల శ్రేయస్సులు లభించుగాక అని ఈ సందర్భంలో మా యొక్క ఆశీర్వాదాలని తెలియజేస్తూ, ఈ సందర్భంలో మహావిష్ణు గారు, ఆయనతో పాటు ఉన్నటువంటి సమస్త భక్తులు, ఈ దేవస్థానం యొక్క అభివృద్ధిలో దీని యొక్క నిర్వహణలో విశేషంగా శ్రమిస్తూ ఉన్నటువంటి సమస్త భక్తులు అందరికీ కూడా మా యొక్క ఆశీర్వాదాన్ని తెలియజేస్తున్నాం. ఇక్కడ విశేషంగా ఈ దేవస్థానానికి వస్తూ భగవత్ సేవను చేస్తూ ఉన్నటువంటి భక్తులందరికీ కూడా మా యొక్క ఆశీర్వాదాన్ని తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇక్కడ భగవత్ సన్నిధిలో భగ సేవను చేస్తూ ఉన్నటువంటి అర్చక అర్చకులకి అందరికీ కూడా మా యొక్క నారాయణ స్మరణ పూర్వకమైనటువంటి ఆశీర్వాదాల్ని విశేషంగా తెలియజేస్తూ ఉన్నాం. ఇక్కడ అంతా కూడా విశేషంగా ఇదే రకంగా ఆ దేవస్థానం ఉన్నప్పుడు దాని యొక్క పవిత్రత, దాని యొక్క సంప్రదాయం అవన్నీ కూడా ఏవైతే ఉన్నాయో వాట్ల ప్రకారం అన్నీ కూడా ఇప్పుడు ఇక్కడ జరుగుతూ ఉండాలి. ఆ సంప్రదాయానుసారంగా అంతా కూడా చక్కగా జరుగుతూ ఉండాలి. వచ్చేటటువంటి భక్తులు కూడా ఇక్కడికి వచ్చినప్పుడు విశేషంగా సంపూర్ణమైనటువంటి దృష్టిని భగవంతుడి మీద పెట్టి దేవస్థానం యొక్క నియమాలు, ఇక్కడి పవిత్రత వీటన్నిటినీ కూడా కాపాడుతూ వీటన్నిటినీ కూడా కట్టుబడి భక్తులందరూ కూడా ఇక్కడికి వచ్చి భగవత్ సేవను చేయాలి అనేటటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంలో తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈ సంప్రదాయం, ఆచారం అనేది ఏదైతే ఉందో, ఇక్కడ ఉన్నటువంటి నియమాలు అనేవి ఏవైతే ఉన్నాయో అవి ఎంత బాగా పరిశ పాలింపబడతాయో, ఎంత పరిశుద్ధతతో మనం ఉంటామో దేవస్థానంలో భగవత్ సాన్నిధ్యం కూడా అంత చక్కగా ఉంటుంది, అంత చక్కగా జాగృతం అవుతుంది. ఎందుకంటే భగవంతుడు ఎప్పుడు కూడా ఒకే రకంగా ఉంటాడు. ఆయన నిర్వికారుడు, ఏ విధమైనటువంటి వికారము భగవంతుడికి ఉండదు. భగవంతుడు ఎప్పుడు కూడా ఒకే రకంగా ఉంటాడు. కానీ మనం ఆ భగవంతుడి మీద ఎంత శ్రద్ధతో ఉంటామో అంత ఫలితాన్ని మనం పొందగలుగుతాం. కాబట్టి ఒక దేవస్థానాన్ని అభివృద్ధి పరచ పరచడం అథవా ఒక దేవస్థానాన్ని చక్కగా కాపాడుకోవడం అని అంటే దాని అర్థం ఏమిటి అని అంటే మనం దేవస్థానం మీద శ్రద్ధని ఎక్కువగా చూపించాలి, మన మనసులో శ్రద్ధని పెంచుకోవాలి. మనం మన మనస్సులో ఎంత శ్రద్ధని పెంచుకుంటామో, భగవంతుడి మీద ఎంత శ్రద్ధని పెంచుకుంటామో భగవత్ సాన్నిధ్యం కూడా అంత వృద్ధిని చెందుతుంది. వృద్ధి చెందడం అంటే ఏమిటి? భగవంతుడు అన్ని చోట్ల ఉండనే ఉన్నాడు, ప్రతి చోట సంపూర్ణంగా భగవంతుడు ఉన్న ఉండనే ఉన్నాడు. కానీ మన యొక్క శ్రద్ధ అనేది ఏదైతే ఉంటుందో దాని ప్రకారం ఆ భగవంతుడి యొక్క సాన్నిధ్యాన్ని ఎక్కువగా మనం చూడగలుగుతాం. ఆ భగవంతుడి మీద ఎక్కువ ఆ శ్రద్ధని కలిగినటువంటి వారు ఎక్కువగా ఆ సాన్నిధ్యాన్ని చూడగలుగుతారు. ఏ ఆ శ్రద్ధ అనేది లేనటువంటి వాడు ఎదురుకుండా భగవంతుడే ప్రత్యక్షమైనా కూడా ఆ భగవంతుడిని చూడలేడు. కాబట్టి మనం ఎంత శ్రద్ధని పెంచుకుంటామో ఆ భగవత్ సాన్నిధ్యాన్ని మనం అంత చూడగలుగుతాం. సాన్నిధ్యం ఎప్పుడు అలానే ఉంటుంది, ఎప్పుడు కూడా ప్రతి చోట భగవంతుడి యొక్క సన్నిధానం అనేది ఉండనే ఉంటుంది. సమస్త ప్రపంచంలో పరమాత్మ సర్వవ్యాపిగా అన్ని చోట్ల ఉండనే ఉన్నాడు. కాబట్టి ఆ శ్రద్ధని విశేషంగా ఇంకా ఇంకా విశేషంగా పెంచుకొని ఇక్కడికి వచ్చినప్పుడు కేవలం మనస్సులో ఆ భగవతత్వం గురించి మాత్రమే మనస్సులో ఆలోచించాలి. లౌకికమైనటువంటి విషయాలన్నిటినీ కూడా వదిలిపెట్టాలి. కనీసం ఈ పది నిమిషాలైనా ఇక్కడికి వచ్చి ఉండేది పది నిమిషాలు పదిహేను నిమిషాలు ఎవరైనా కూడా అలా వచ్చినప్పుడు మనస్సులో ఉన్నటువంటి విషయాల లౌకికమైనటువంటి విషయాలన్నిటినీ కూడా వదిలేసేయాలి. లౌకికమైనటువంటి విషయాలన్నింటినీ కూడా అక్కడే బయటే వదిలేయాలి. దేవస్థానం లోపలికి వచ్చేటప్పుడు చెప్పుల్ని బయట వదిలేసి వస్తారు అందరూ. అలా వదిలేసేటప్పుడు ఈ విషయాలు లౌకికమైన విషయాన్ని కూడా అక్కడే వదిలేసి రావాలి. మళ్ళీ బయటికి వెళ్ళేటప్పుడు చెప్పులు తొడుక్కొని వెళ్తారు. అప్పుడు మళ్ళీ లౌకిక విషయాలన్నింటినీ కూడా మళ్ళీ మళ్ళీ బుద్ధిలోకి తెచ్చుకొని మళ్ళీ అన్ని జ్ఞాపకం తెచ్చుకొని వాటి గురించి ఆలోచిస్తూ వెళ్ళొచ్చు. ఈ పది నిమిషాలు మాత్రం అన్ని విధమైనటువంటి లౌకిక విషయాల్ని వదిలేసేసి పరిపూర్ణంగా మన మనస్సుని భగవంతుడి మీద పెట్టినప్పుడు మనం లౌకికంగా ఏ ఏ విషయాల గురించి ఉంటాము మనస్సులో ఆ చింతలన్నింటినీ కూడా భగవంతుడే తొలగిస్తాడు. కాబట్టి దీన్ని అందరూ కూడా చక్కగా తెలుసుకోవాలి. నిజంగా దీన్ని ఆచరణలోకి తీసుకొస్తే అందరూ కూడా చక్కగా ఆలోచించి దీన్ని గనక ఆచరణలోకి తీసుకొస్తే ఈ చెప్పినటువంటి విషయం నిజంగా అందరికీ అనుభవంలోకే వస్తుంది. దీన్ని అనుభవించి తెలుసుకోవచ్చు అందరూ కూడా. కాబట్టి దీనికి అంత శక్తి ఉన్నది. కాబట్టి విశేషంగా అందరికీ ఆ భగవంతుడి యొక్క అనుగ్రహం కలుగుగాక అని మరొక మారు ఆశీర్వాదాన్ని తెలియజేస్తూ ఈ మాటల్ని ఇక్కడికి ముగిస్తూ ఉన్నాం. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ.
శ్రీ శృంగేరి.